ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన సిహెచ్ఓ సునీతకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ APCHO అసోసియేషన్ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. వివరాల్లోకి వెళితే, కాకినాడ జిల్లా పెదపూడి మండలం పెద్దాడ పిహెచ్సి పరిధిలో పెదపూడి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్న పాలకుర్తి సునీత ఆత్మహత్యాయత్నానికి పాల్పడటం చర్చనీయాంశంగా మారింది. పెద్దాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు విధులు నిర్వహిస్తున్న డాక్టర్ సురేఖ, డాక్టర్ ప్రత్యూష, అదేవిధంగా సూపర్వైజర్ శారదమ్మ వీరు ముగ్గురు కక్షపూరితంగా పని ఒత్తిడి పెంచి వేధిస్తున్నారని, ఆవేదనతో ఆత్మహత్యకు పాల్పడుతున్నానంటూ పాలకుర్తి సునీత తెలిపినటువంటి వాంగ్మూలం ద్వారా అలాగే పలు సమాచార మాధ్యమాల ద్వారా బయటపడటంతో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పెదపూడి పోలీసుల సహకారంతో సదరు మహిళను రక్షించగా విషయం తెలుసుకున్న రాష్ట్ర సిహెచ్ఓ అసోసియేషన్ నాయకుల ఆధ్వర్యంలో సుమారు 400 మంది కాకినాడ జిల్లా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు పెద్దాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు శాంతియుతంగా గురువారం ధర్నా చేపట్టారు. ఈ ఉదంతానికి కారణమైన పెద్దాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్లను అలాగే సూపర్వైజర్ శారదమ్మను సస్పెండ్ చేసి ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన పాలకుర్తి సునీతకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో సిహెచ్ఓ అసోసియేషన్ తరపున రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేయడం జరుగుతుందని నాయకులు తెలియజేశారు.
ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈవేళ మేము గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ చదువుకొని కూడా ఈవేళ ఒక బానిసత్వంకే మేము అందరం కూడా 10,000 మంది ఎక్కడ ఏ ఉద్యోగంలో కూడా ఆడపిల్లలు పనిచేస్తున్నారో లేదో తెలియదు.
Your voice, our news, Max 9 news.
కానీ ఈవేళ మా Community health ఆఫీసర్లు ఒక గవర్నమెంట్ కింద 10,000 మంది పనిచేస్తున్నాం. కానీ మాకు నో సేఫ్టీ, మాకు ఎలా ఉందంటే నో సెక్యూరిటీ అండి. మాకు ఏం జరిగినా కూడా మమ్మల్ని అడిగే వాళ్ళు కూడా లేరు. ఈవేళ నేను ఒక ఆడపిల్లగా నేను ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటేనండి, ప్రతి ఒక్క సిహెచ్ఓ కూడా సేఫ్టీ కావాలండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి కూడా చదువుకున్న గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అని చెప్పుకోవడమే కానీ మాకంటూ ప్రత్యేకమైన గైడ్లైన్స్ అంటూ గవర్నమెంట్ ఇచ్చింది, కానీ అది అమలు చేయలేదండి గత ప్రభుత్వం నుంచి కూడా. ప్రతి ఒక్క సిహెచ్ఓ కూడా మేము చేయవలసిన జాబ్ చార్ట్ మాకు ఇచ్చి, అలాగే మాకు మా తోటి సిహెచ్ఓ మేడం గారికి న్యాయం జరిగేలాగా, అంతేకాకుండా ఆ యొక్క మెడికల్ ఆఫీసర్ని సస్పెండ్ చేసి సూపర్వైజర్ కూడా చాలా అసలు నిజంగా ఒక మనిషి చనిపోవడం వరకు వెళ్ళిందంటే ఆ మనిషి ఎంత క్షోభ అనుభవించారనేది దయచేసి మా నారా చంద్రబాబు నాయుడు సీఎం గారిని మేము ఒక్కరినే అభ్యర్థించుకుంటున్నామండి. అలాగే డిప్యూటీ సీఎం గారిని పవన్ కళ్యాణ్ గారిని కూడా ప్రతి ఒక్క ఆడపిల్ల తరపున నేను ఒక ధన్యవాదాలు తెలుపుకునేది ఒకటేనండి. మీరందరూ కూడా మా ఆడపిల్లలందరూ కూడా న్యాయం జరిపి మా ప్రతి ఒక్క సిహెచ్ఓ కూడా మాకు ఎటువంటి కూడా బర్డెన్ ఎక్కువైపోతుందండి. ఇటు కుటుంబంతో సంతోషంగా ఉండలేకపోతున్నాం. జాబ్ చార్ట్ రోజు రోజుకి మాకు ప్రెషర్ అనేది పెరిగిపోతూ ఉందండి. ఆశా వర్క్, ఏఎన్ఎం వర్క్, ఒక మెడికల్ ఆఫీసర్ వర్క్, ప్రతి వర్క్ కూడా ఏ వర్క్ పెండింగ్ ఉంటే ఆ వర్క్ అనేది మా మీద బర్డెన్ కింద పెడుతున్నారండి. అంతేకాకుండా మా జాబ్ చార్ట్ మాకు ఇచ్చి మా వర్క్ మా మీద వర్క్ ప్రెషర్ లేకుండా మా యొక్క పనులు మాకు నిర్దేశించేలాగా దయచేసి చేయమని మేము అందరం కూడా 10,000 మంది తరపు నుంచి కూడా నేను మనసారా కోరుకుంటున్నానండి.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. నా పేరు సందీప్ కుమార్, రాష్ట్ర community health officer association state సెక్రటరీని.
ఈరోజు పెద్దాడ పిహెచ్సి సంబంధించి పిహెచ్సి పరిధిలో ఉన్నటువంటి పెద్దపాడు విలేజ్ హెల్త్ క్లినిక్లో పనిచేస్తున్నటువంటి సునీత మేడం గారిని పెద్దాడలో ఉన్నటువంటి మెడికల్ ఆఫీసర్స్ ఇద్దరు, ఇందులో మెడికల్ ఆఫీసర్ ఒకరు వచ్చి డిపిఎంఓ గారు, ఇదే కాకినాడ జిల్లాకు. సో ఇరుగురు, తర్వాత కొంతమంది పారామెడికల్ సూపర్వైజర్, మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళందరూ కలిసి పలు రకాల అవమానాలకు, క్షోభకు గురి చేయడం వలన నిన్నటి దినాన సునీత మేడం గారు ఆత్మహత్య ప్రయత్నం చేయడం జరిగింది. దేవుడి దయ వలన, మా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ ప్రేయర్ వల్ల ఈరోజు మేము ఆ అమ్మాయిని కాపాడుకున్నాము. ఈ యొక్క విషయాన్ని కన్సర్న్డ్ స్టేట్ ఆఫీస్కి చెప్పడం జరిగింది. అదేవిధంగా కాకినాడ జిల్లా డిఎంహెచ్ఓ గారికి కూడా తెలపడం జరిగింది. ఇమీడియట్గా ఎంక్వైరీ వేస్తామని మాట చెప్పి ఇంతవరకు ఎంక్వైరీ వేసిన పరిస్థితి కూడా లేదు. ఈ రోజున పిఎస్సి పరిధిలోనే మేము కాంట్రాక్ట్ అని ఒక మెడికల్ ఆఫీసర్ మాకు వాల్యూ ఇవ్వడం లేదని మేము అనుకుంటా ఉంటే, ఈరోజు జిల్లా లెవెల్లో కూడా మరి ఏమైందో తెలియదు కానీ మెడికల్ డిఎంహెచ్ఓ గారు కూడా రెస్పాండ్ కావట్లేదు. ఇంతవరకు ఎంక్వైరీ వేయలేదు. కన్సర్న్డ్ అభియోగాలు ఉన్నటువంటి మెడికల్ ఆఫీసర్స్ గారికి ఇంతవరకు షోకాజ్ ఇవ్వలేదు, సస్పెండ్ కూడా చేయలేదు. మేము ఇది ఒక విషయాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. రాష్ట్రంలో ఉన్నటువంటి 10,032 మంది సిహెచ్ఓ తరపున మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఇమీడియట్గా మెడికల్ ఆఫీసర్లు ఇద్దరిని సస్పెండ్ చేయాలి, వాళ్ళ పదవుల నుంచి వాళ్ళకు షోకాజ్ ఇవ్వాలి, వాళ్ళ మీద సరైనటువంటి ఎంక్వైరీ సరైనటువంటి వ్యక్తులతో చేర్పించి మా సునీత మేడం కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్కి సరైన న్యాయం చేస్తారని మీడియా తరపున, మీడియా మిత్రుల తరపున డిఎంహెచ్ఓ గారికి, రాష్ట్రంలో ఉన్నటువంటి మా కమిషనర్ గారికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి, మా హెల్త్ మినిస్టరు, మా ప్రొద్దుటూరు వాసి హెల్త్ మినిస్టర్ గారికి కూడా చెప్తా ఉన్నాను. దయచేసి ఒక సునీతా మేడం గారికి న్యాయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను అసోసియేషన్ తరపున.